అచ్చంపేట భ్రమరాంబ ఆలయం దగ్గర జరిగిన వివాదంలో వెనక్కి తగ్గేది లేదని మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు చెప్పారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆదేశాలతోనే పోలీసులు తనను దైవ దర్శనం చేసుకోనివ్వలేదని ఆయన ఆరోపించారు. అంతేకాకుండా పోలీసులు తన ప్రైవేట్ పార్ట్స్ పై దాడికి ప్రయత్నించారని ఆయన విమర్శించారు. పోలీసులపై చర్యలు తీసుకోకపోతే కోర్టు హెచ్ఆర్సీకి వెళతానని, ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆశ్రయిస్తానని గువ్వల బాలరాజు చెప్పారు.
రవీందర్ గారు తన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, కాంగ్రెస్ పార్టీ వారి ఆదేశాల మేరకు వచ్చి రావడంతో పాటుగా పూర్తిగా నా పైన దాడి చేయడం జరిగింది. విచక్షణారహితంగా తాను నా పైన నాకు దాడి చేయడంతో పాటుగా ప్రైవేట్ పార్ట్స్ పైన కూడా దాడికి పూనుకుంటే ఎస్కేప్ అయి ప్రయత్నం చేసినా కానీ కావాలని లాస్ట్కు నా థైని ప్రెస్ చేసినటువంటి పరిస్థితి. ఒకవేళ ఎస్పీ గారు స్పందించి వారిపైన కేసులు బనాయించి చట్టపరంగా అందరినీ సమానంగా చూస్తేనేమో సరిపోయింది, లేదంటే కోర్టుకు వెళ్తాం. అదేవిధంగా హ్యూమన్ రైట్ కమిషన్ కూడా వెళ్ళి, ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా వెళ్ళి నా హక్కులను కాపాడుకునేటువంటి ప్రయత్నం నేను చేస్తానని.